ఆధునిక హంగులతో సచివాలయ భవనాన్ని నిర్మిస్తున్నట్లు కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. కోటి పది లక్షలతో రామకృష్ణారావుపేటలో ముప్పై రెండో డివిజన్ సచివాలయ భవనం నిర్మిస్తున్నామన్నారు. శుక్రవారం కాకినాడలో ముప్పై రెండో రామకృష్ణారావుపేటలో నూట పది లక్షలతో గ్రామ సచివాలయ భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపాలిటీకి ఈ భవన నిర్మాణం ద్వారా మరో ఆస్తి కలవడం జరిగిందన్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో గ్రామ సచివాలయం లేకపోవడం, ప్రజలు ఇబ్బంది పడడం వల్ల ఈ భవన నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళాదీప్తి, నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, మాజీ కార్పొరేటర్ సత్యనారాయణ, మాజీ డిప్యూటీ మేయర్ ఉదయ్ కుమార్, కోయి వెంకటరమణ, చిన్నారెడ్డి, కె సత్యనారాయణ, చిన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముప్పై ఒకటి ముప్పై రెండవ డివిజన్ ఈరోజు ముప్పై రెండు ముప్పై మూడో డివిజన్లకి సచివాలయాలు ప్లస్ కమ్యూనిటీ హాల్ కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. సుమారు కోటి పది లక్షల రూపాయల ఎస్టిమేషన్. పర్టికులర్గా ఈ వార్డు ప్రజలందరూ కూడా దూరంగా ఉంది సచివాలయం, అద్దె బిల్డింగ్లో ఉంది. అటువంటి సొంత మున్సిపల్ నిధులతో ఈ యొక్క బిల్డింగ్ని కట్టుకోవడం జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ముప్పై ఒకటి ముప్పై రెండో సచివాలయం ఏబీలు ఉంటాయి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో ముప్పై మూడో సచివాలయం ఏబీలు ఉంటాయి. దానిపైన కమ్యూనిటీ హాల్ కట్టాలని నిర్ణయించుకోవడం జరిగింది. కనుక తప్పకుండా రాబోయే మూడు నెలల కాలంలో ఈ యొక్క కన్స్ట్రక్షన్ పూర్తి చేయమని కాంట్రాక్టర్ కూడా చెప్పడం జరిగింది. కనుక త్వరలో ఈ యొక్క కార్యక్రమం పూర్తవుతుంది. అంటే కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్లో మరొక ఆస్తి కలుస్తుందని తెలియజేసుకుంటున్నాను.